జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన కిచెన్లో బఠానీ చాటు చేసుకుందాము. చలికాలం వచ్చింది కదండి, చల్ల చల్లగా ఉన్నప్పుడు సాయంత్రం వేళ వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా వేడివేడిగా బఠానీ చాటు చేసుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరు. ఇక ఆలస్యం చేయకుండా చూద్దామే ఈ బఠానీ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ బఠానీ చాట్ కోసము మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా తెల్లని బఠానీలు, అవి తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. 6-7 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన బఠానీలను శుభ్రంగా మరలా ఒకసారి కడిగి కుక్కర్లోకి తీసుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడకటానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి 7-8 విజిల్స్ రావాలి కదా, కొంచెం వాటర్ ఎక్కువగానే తీసుకోవాలి. నేను తీసుకున్న బఠానీలకు 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేశాను. నెక్స్ట్ దీనిలో చిటికెడు పసుపు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాము. 7 నుండి 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బఠానీలు మెత్తబడే వరకు ఉడుకుతాయి. 7-8 విజిల్స్ వచ్చాయంటే మెత్తబడతాయి బఠానీలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయాక చూద్దాము. ప్రెషర్ పోయింది, మూత తీసి చూద్దాము. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఉడకాలి. ఇప్పుడు వీటిని పోపు వేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను కదా. నెక్స్ట్ దీనిలో హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఉల్లిపాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. 2 చిన్న సైజు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకుందాము. దీనిలో ఒక పసుపు వేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనము ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి సాల్ట్. 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. 1 స్పూను జీలకర్ర పౌడర్, వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. చాట్ మసాలా 1 స్పూన్ వేసుకోవాలి. సరిపడా కారం కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాల్సింది ఉంటుంది. వీటన్నిటిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చక్కగా మగ్గిపోయాయి ఇవన్నీ. నెక్స్ట్ మనం బఠానీలు ఉడికించుకున్నాం కదా, వాటర్తో సహా దీనిలో వేసుకుందాము.
దీనిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూద్దాము. మూత తీసి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీనిలో చివరిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుందాము. ఇంతే అండి, వేడి వేడి బఠానీ చాటు రెడీ అయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఇలా సర్వ్ చేసుకున్నాక దీనిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ తరుగు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, కొద్దిగా నిమ్మరసం వేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.